Srivani గారు, ప్రధానంగా ఒక పక్కన కాంగ్రెస్ పార్టీ గతంలో అనేక డిక్లరేషన్లు ఇచ్చింది, అనేక సభలు పెట్టింది. కానీ కాంగ్రెస్ రాజకీయ ప్రస్థానంలో అధికారంలోకి రావటంలో తుక్కుగూడ సభ ప్రధానమైనటువంటిదని కాంగ్రెస్ శ్రేణులు చెప్తున్నాయి. అదే సందర్భంలో అక్కడిచ్చినటువంటి హామీల చుట్టూనే రాజకీయం కూడా తిరిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ సభ ఏ రకమైనటువంటి ఫలితాలు వస్తుంది? రెండోది, గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో త్రిముఖ పోటీ ఉంటే ఇప్పుడు ద్విముఖ పోటీ అనేటటువంటి వాతావరణం క్రియేట్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీన్ని ఎట్లా చూడాలి? రెండు ప్రధాన జాతీయ పార్టీల మధ్య మాత్రమే పోటీ ఉండే పరిస్థితి ఉందా, లేదా బీఆర్ఎస్ ఏ రకమైనటువంటి పోటీ ఇవ్వబోతుంది అనేది ప్రధానమైన అంశం. శ్రీవాణి గారు.
ముఖ్యంగా అండి సెంటిమెంట్స్ అన్నది ప్రతి ఒక్కరికి ఉంటది.
యా
ఒకసారి మన వైఎస్ఆర్ గారికి చేవెళ్ళ చెల్లెమ్మ అని చెప్పి తనకు ఒక సెంటిమెంట్ ఉండే, ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటిమెంట్ ఉంటుంది. సో వీళ్ళకి ఇప్పుడు తుక్కుగూడ సెంటిమెంట్ ఉన్న అనడంలో తప్పేమీ లేదు.
yeah
కానీ ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికలకి ముందు తుక్కుగూడ సాక్షిగా వాళ్ళు కొన్ని గ్యారంటీలు ఇచ్చారు.
yeah
గ్యారంటీలు అమలు చేస్తాము వంద రోజులలో అని అన్నారు.
yeah
Congress party వాళ్ళు నిజంగా కూడా గ్యారంటీలు అమలు చేశారా?
yeah
ఇప్పుడు రాష్ట్రంలో ఇచ్చిన గ్యారంటీలే వాళ్ళకి దిక్కు లేదు, గ్యారంటీలకి బడ్జెట్ లేదు అని చెప్పి మళ్ళా వాళ్ళే చెప్తున్నారు వాళ్ళ నోటితోనే.
తలుపు దగ్గర
okay.
అట్లాంటిది ఈ రోజు దేశవ్యాప్తంగా ఎన్ని గ్యారంటీలు ఇస్తారు, ఏం చేస్తారు, ఏం హామీలు ఇస్తారు వాళ్ళు?
తలుపు బాగా టైట్ పిల్లల్ని రానియద్దు.
ఇంకొకటండి, తెలంగాణలో కర్ణాటకలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ ఊపులో దేశంలో కూడా అధికారంలోకి వస్తాము అని చెప్పి కలలు కంటున్నారు. కానీ ఒక్కటి వాళ్ళు గుర్తు చేసుకోవాలి, అది వాళ్ళకి కూడా తెలుసు. ప్రతి ఒక్క కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్తకే కానీ ఒక అనాలిసిస్ట్లకే కానీ ప్రతి ఒక్కరికి తెలుసు, ఒక దగ్గర గెలిచారు అని అంటే దానికి అక్కడున్న, అంటే ఇప్పుడు వచ్చేదానికంటే అక్కడున్న రూలింగ్ పార్టీ వైఫల్యం వల్ల, రూలింగ్ పార్టీ పైన వ్యతిరేకత వల్లనే అక్కడ గెలుస్తారు. అంతేగాని ఏదో వీళ్ళల్లో ఏదో గొప్పతనము లేకపోతే వీళ్ళొస్తే ఏదో సాధిస్తారు అన్న గొప్పతనంతో ప్రజలైతే వాళ్ళకు ఓటేయలేదు. ముఖ్యంగా మన కాంగ్రెస్ లో చూసుకుంటే టీఆర్ఎస్.
శ్రావణ్ గారు శ్రావణ్ గారు మీరు శ్రావణ్ గారు మీరు కాంగ్రెస్ మేనిఫెస్టో చూసుంటారు. ఇక్కడ కర్ణాటకలో, తెలంగాణలో ఏవైతే సక్సెస్ఫుల్గా ప్రజలకి ఆకర్షించినాయో వాటిని కేంద్రంగానే ఈరోజు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. రేపు కాంగ్రెస్ అధినాయకులు కూడా అదే చెప్పబోతున్నారు అనేది క్లియర్. దీన్ని ఎట్లా చూస్తారు?
అవునండి, నేను ఒక్కటే ఏం చెప్తున్నానండి, అంటే ప్రజలు మనకు ఎన్నుకుంటారు. ప్రజలను మనం ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ గా రేపు రాబోయే తరాలకి మనం వాళ్ళకు ఒక రోడ్ మ్యాపే గాని వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వడం మన బాధ్యత. అంతేగాని కేవలం ఈ రోజు అధికారంలోకి రావాలి అని చెప్పి ఫేక్ ప్రామిసెస్ చేసి అది ఇస్తాము ఇది ఇస్తాము అని చెప్పి వాళ్ళని ఏదో మాయ మాటలలో వాళ్ళని పెట్టేసి వాళ్ళు అవి చేశారు కదా, వాళ్ళ స్కాములు చేశారు, వాళ్ళు మేము కూడా చేసుకుంటాము అని చెప్పుకుంటూ పోతే రేపు మన దేశమే గాని మన రాష్ట్రమే గాని మన రాష్ట్రంలోని ప్రజలే గాని ఎక్కడికి పోతారు?
యా యా
అదొక్కటి మనం నిజంగా కూడా నిబద్ధతతో ఇప్పటికైనా ఆలోచించుకోవాలి. కుర్చీ ముఖ్యం కాదు, దేశ ప్రజలు ముఖ్యం, రాష్ట్ర ప్రజలు ముఖ్యం, వాళ్ళ భవిష్యత్తు ముఖ్యం అని చెప్పి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా చెప్తున్నాను, అప్పుడు మన తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలలో ఎన్ని హామీలు వాళ్ళు పూర్తి చేశారు, ఇప్పుడు మళ్ళా దేశ ప్రజలకు ఏం మాయ మాటలు చెప్తారు? అండ్ ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ ఆ ఒక్క ఏమంటారు ఆ బెలూన్ల నుంచి వాళ్ళు బయటికి ఏం వచ్చేయాలంటే అప్పట్లో టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసిన స్కాములకి టిఆర్ఎస్ పార్టీ దొరల పాలనని వద్దనుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. అంతేగాని దేశంలో అలాంటిది మాత్రం రాదు. ఎందుకు అనంటే దేశంలో వన్ అండ్ ఓన్లీ మోడీ గారు మాత్రమే ఉన్నారు. మోడీ గారిని కావాలని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. Rahul Gandhi is nowhere equal to that person. కాబట్టి దేశం కోసం వాళ్ళు మర్చిపోతేనే ముఖ్యం. ఇందాక అన్నగారు అన్నట్టు మోడీ జపం చేస్తున్నారు అని అంటే బరాబర్ మోడీ జపం చేస్తాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ కూడా గాంధీ పేరు చెప్పుకొనే ఓట్లు అడుక్కుంటది. అట్లాంటిది మేము నిజంగా కూడా మా ముందు మోడీ గారి పేరు చెప్పుకోవడంలో తప్పేమీ లేదు.
యా శ్రావణ్ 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 గారు ఇన్ని మాట్లాడినా నేను అడిగిన ఇంకొక ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. త్రిముఖ పోటీ నుంచి ద్విముఖ పోటీ దిశగా వెళ్ళిందా?
చెప్పండి.
రెండు జాతీయ పార్టీలు మాత్రమే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో పోటీ పడుతున్నటువంటి పరిస్థితి ఉందా?
అవునండి. ఎస్, అది అవునండి, అది ఓపెన్ ఫ్యాక్ట్, ఓపెన్ ఫ్యాక్ట్ అండి.
బీఆర్ఎస్ yeah
TRS real గా కూడా అంటే ఒక తెలంగాణ బిడ్డగా కూడా నేను అనుకుంటున్నాను, టిఆర్ఎస్ అంత ఘోరంగా డౌన్ ఫాల్ అయిపోతుంది అని చెప్పి నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
yeah
TRS పోతుంది, టిఆర్ఎస్ కి ఎప్పుడో ఒకసారి వాళ్ళు చేసే తప్పులకి గుణపాఠం చెప్తారు ప్రజలు అనుకున్నాను. కానీ ఈ రెండు నెలలలోనే ఇంత ఘోరంగా డౌన్ ఫాల్ అయిపోయి కేవలం అలా పార్టీలో ఒక నలుగురు ఐదుగురే మిగులుతారని చెప్పి నేను కూడా ఊహించలేదు.
yeah
ఇప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ మరియు బీజేపీ మాత్రమే పోటీ ఉంది. రెండు నేషనల్ పార్టీస్ మధ్యలోనే పోటీ ఉంది.
yeah
BRS ప్రభుత్వం వాళ్ళు ఎన్ని ఏమి చెప్పినా కూడా ప్రజలు ఇంకా వాళ్ళని నమ్మరు. అబద్ధాలు చెప్పి చెప్పి పది పది సంవత్సరాలు వాళ్ళు పబ్బం గడుపుకున్నారు. మళ్ళా అబద్ధాలు చెప్ప చెప్పే ఛాన్స్ వాళ్ళకి ఇవ్వరు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే పని అవుతుంది. అబద్ధాలు చెప్పిన వాళ్ళకి ప్రజలు గుణపాఠం నేర్పిస్తారు.
yeah మనతో పాటు శ్రావణ్ గారు మనతో పాటు
కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చూసి నేర్చుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.